హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన గ్రీన్ గార్డెనర్స్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే, అసలు ఈ జూన్ నెల వచ్చింది, ఇప్పుడు మనం ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి ఏంటి అనేది అసలు ఈరోజు వీడియో. అంటే ఇప్పుడు మనం ఏం చేసాం, ఫస్ట్ గార్డెన్ అంతా క్లీన్ చేసుకున్నాం. వేస్ట్ మొక్కలన్నీ తీసి పాడేయడము, ఆ సాయిల్ అంతా ఎండబెట్టుకోవడము, సాయిల్ మిక్స్ చేసుకోవడము, ఆ సాయిల్ మిక్స్ని టబ్బులు ఫిల్ చేయడము, ఇవన్నీ కూడా చేసుకున్నాం కదా. అది ఇప్పుడు అన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలి, దానిలో సీడ్స్ పెట్టుకోవాలి, మనకు కావాల్సిన సీడ్స్ పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఏ ఈ సీజన్లో ఏం పెట్టుకోవాలి, ఈ సీజన్ అంటే ఇప్పుడు జూన్ నెల మనకి ఎనిమిదవ తేదీ జూన్ ఎనిమిది నుంచి మృగశిర కార్తె వచ్చేసింది. అంటే ఇక్కడ నుంచి మనకి మిద్దె తోటలకి మంచిగా మనం వ్యవసాయం చేసుకోవడానికి, మన కూరగాయలు పండించుకోవడానికి అనువైన కాలం అనమాట. ఈ ఈ టైంలో పెట్టిన సీడ్ ఇప్పుడు ఏంటంటే మృగశిర కార్తెలో అంతా కూడా మబ్బుగా ఒక్క ఒక్కగా ఉంటుందండి. దానికి సీడ్స్ మాత్రం మంచిగా జర్మినేషన్ అవుతాయి. అందుకే పూర్వం పెద్దలు కూడా మృగశిర కార్తె వచ్చిన తర్వాతే సీడ్స్ పెట్టుకునేవారండి, ఏ కూరగాయలైనా కూడాను. అంటే ఇది ప్రకృతి వ్యవసాయం అనమాట. ప్రకృతికి అనుసంధానంగా అంటే ఏ సీజన్లో ఏం చేయాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఏ కార్తెలో ఏం చేయాలి, ఏ నెలలో ఏం చేయాలంటే అదే అది అలా చేసేదాన్ని ప్రకృతి వ్యవసాయం అంటారు. ప్రకృతి వ్యవసాయము అదే ఆర్గా ఆ ప్రకృతి వ్యవసాయంలో మనం కెమికల్స్ వేయకుండా చేసేదాన్ని సేంద్రియ వ్యవసాయం. ఇప్పుడు మనం చేస్తుంటే ప్రకృతి సేంద్రియ సేంద్రియ వ్యవసాయం అనమాట. మనం చేసుకుంటుంది ప్రకృతి అనుసంధానంగా సేంద్రియ పద్ధతిలో కొనసాగించుకుంటున్నాం. సేంద్రియ పద్ధతిలో చేయాలంటే ప్రకృతికి అనుకూలంగానే చెయ్యాలండి. మనం ఎప్పుడు పెడితే అప్పుడు ఆ సీడ్ పెట్టినా కూడా మన సేంద్రియ పద్ధతిలో ఎంత చేసినా కూడా అది జర్మినేషన్ అవ్వదు, మంచిగా క్రాప్ చెట్టు పెరిగిపోయినా కూడా క్రాప్ రాదు. మనదంతా ఏంటంటే ప్రకృతికి ప్లస్ మన సేంద్రియానికి కలిపి సూటబుల్ అనమాట అది. అందుకు ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు కెమికల్ వ్యవసాయం అనుకోండి, వాళ్ళు కెమికల్తోనే పెరుగుతుంది కాబట్టి అది ఎప్పుడు వేస్తారు, ఏం వేస్తారు, ఇలా మూడు వందల అరవై రోజులు ఏవేవో చేస్తూ ఉంటారు. అది ఇంకా అది వదిలేయండి. అది మంద మాత్రం హ్యాపీ హ్యాపీగా మనం చక్కగా ప్రకృతి అనుసంధానంగా సేంద్రియ పద్ధతిలో చేయాలంటే ఈ నెలలో మంచిగా విత్తనాలు పెట్టుకోవాలి. ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి అంటే అన్ని రకాల విత్తనాలు పెట్టుకోవచ్చండి. పక్క పెట్టుకోకూడదు దానిలో సీజనల్ ఐటమ్ ఇప్పుడు ఈ నెలలో పెట్టకూడదు. సీజనల్ అంటే క్యారెట్, రాడిష్, బీట్రూటు, కాలీఫ్లవరు, తర్వాత జుకినీ, మళ్ళీ ఇదేంటి గ్రీన్ కాలీఫ్లవరు, క్యాబేజీ, దాన్ని ఏమంటారు, బ్రోకలీ, సారీ <laughs> గుర్తురాదు గబగబా, బ్రోకలీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మనం నారులు పోసుకొని పెట్టుకోవాలి. అప్పుడు అది వీడియో చేస్తాను మీకు. ఇప్పుడు ఏం చేయాలనేసి అంటే వంగ, బెండ, బీర, ఆనబ, చిక్కుడు అని చిక్కుడు దాన్ని కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చండి. చిక్కుడులో కొన్ని రకాలు అంటే లాంగ్ బీన్స్ ఉంటాయి, అది పెట్టుకోవచ్చు. అలాగే దసరా చిక్కుడు అని ఉంటుంది, అది పెట్టుకోవచ్చు. అలాగే మామూలుగా సంక్రాంతి చిక్కుడు ఉంటుంది, ఇది ఈ నెల నుంచి పెట్టుకోవచ్చు, ఈ నెల పెట్టుకోవచ్చు, వచ్చే నెల కూడా పెట్టుకోవచ్చు. ఈ నెల నుంచి మన జూన్ ఎనిమిది నుంచి ఇక్కడ నుంచి మనం సీడ్లు సీడింగ్ పెట్టుకునే టైము.
అది ఒక సీజనల్ వెరైటీ తప్ప మిగతా అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. అన్ని రకాల ఆకుకూరలు పెట్టుకోవచ్చు. కాకపోతే నార్లు పోసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. పైనుంచి వర్షం పడేటప్పుడు నార్లు పోతాయి మనకు, ఆ వాటరింగ్ ఎక్కువైపోయి. అలాంటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప మీరు సీడ్స్ పెట్టింది ఇప్పుడు బెంగ బెండ ఆనబై ఉన్నాయంటే దర్జాగా పెట్టుకోవచ్చు అండి. వర్షం పడినా కూడా ఇప్పుడు మనం పెట్టేసినాక వర్షం పడినా కూడా అది ఏమీ కాదండి, చక్కగాను మంచిగా జర్మినేషన్ అయ్యి ఆ వర్షానికి ఇంకొంచెం ఎనర్జీతో మంచిగా పెరుగుతాయి అవి. ఆ విధంగా మనం ఏంటంటే ఇప్పుడు మంచిగా మా విత్తనాలు పెట్టుకుందాం. చూసారు కదా నా వీడియోస్, నా ప్రీవియస్ వీడియోలు అన్నీ చూసారు. గార్డెన్ ఎలా శుభ్రం చేసేసుకున్నాను, ఎలా సాయిల్ మిక్స్లు చేసుకున్నాము, దాన్ని ఫిల్ చేసుకున్నాం హ్యాపీగా దర్జాగా. ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఇంకా ఈ కష్టం అంతా మర్చిపోయేది ఎక్కడంటే సీడ్ పెడుతున్నప్పుడు అనమాట. రెడీగా ఉంటుంది మనకు, మడంతా సీడ్ పెడతాము. అది ఈరోజు వీడియో అండి. చక్కగా మనం నేనైతే ఈరోజు మంచిగా సీడ్స్ పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఇంకా సిద్ధమైపోండి. మీ గార్డెన్లో ఏమైనా పిచ్చి మొక్కలు ఉంటాయని తీసి పడేయండి, కలుపులు తీసేయండి, ఆ వేస్ట్ డబ్బులు ఉంటే వంపేయండి, ఎండబెట్టండి చక్కగాను. మీ ఇంట్లో ఉన్న కాడికి వేస్ట్ మెటీరియల్, అదే కిచెన్ వేస్ట్ అలాంటివన్నీ కలిపి మిక్సింగ్ చేసి మళ్ళీ పెట్టుకోండి. బయట ఆన్లైన్లోని ఏమి మీరు కేజీలు కేజీలు డబ్బులు ఖర్చు పెట్టి మీరు తెచ్చుకోక్కర్లేదు. మీరు మీ మొక్కలకి ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది. మనం ఆన్లైన్లో అన్నీ తీసుకొచ్చి పెడితే అదే అలవాటు అవుతుంది. మన ఇంట్లో ఉన్నట్టు చేస్తే అదే అలవాటు అవుతుంది. మనకి ఎంత వచ్చినా కొంచెం క్రాప్ వచ్చినా చాలు కదా, మనకి ఎక్కువ అక్కర్లేదు. కాబట్టి మనం ఎక్కువగా ఖర్చు పెట్టకుండా జీరో బడ్జెట్లోనే మనం చక్కగా మంచిగా హ్యాపీగా చేసుకుందాం అనేది నా ఉద్దేశం అండి. దానిలోనే ఇప్పుడు చేస్తున్న లిక్విడ్స్ అవన్నీ కదా. అయితే ఇప్పుడు ఏ ఏ సీడ్స్ నేను పెట్టబోతున్నాను అనేది చెప్తున్నాను. అంటే నాకు అంటే ఇప్పుడు అన్నీ పెట్టుకోవచ్చండి అన్నాను కదా, ఇప్పుడు అన్నీ పెట్టుకునే ప్లేస్ ఒకటి ఉండాలి కదా. నాకు కొన్ని టబ్బులే ఖాళీని అంతవరకే నేను చేయగలిగాను. ఇంకా ఈ సీ ఫుల్ అయిపోయినాయి, సీడ్స్ పెట్టేస్తాను. తర్వాత ఫర్దర్గా మళ్ళీ ఇంకేం టబ్బులు ఉన్నాయి, ఇంకేది వేస్ట్గా పాడైపోయిన మొక్కలు ఉన్నాయి అది చూసి మళ్ళీ పెట్టుకుని మళ్ళీ ఇంకొంచెం సీడ్స్ పెట్టుకుంటాను అనమాట. ఆ విధంగా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే సీజనల్ ఐటమ్ తప్ప మిగతావన్నీ మీరు పెట్టుకోండి. నాకు ఇప్పుడు ఖాళీ అని ఒక మూడు మళ్ళు ఖాళీ అయ్యాయి, ఒక నాలుగు టబ్బులు ఖాళీ అయ్యాయి, వాటికి నేను సరిపడా ఇప్పుడు విత్తనాలు పెట్టుకుంటున్నాను. మంచి టైం అండి ఇప్పుడు విత్తనాలకు మాత్రం. మృగశిర కార్తెలో పెట్టిన విత్తనం అసలు వేస్ట్ కాదండి. సీడ్లో ఏదైనా పొరపాటు ఉండొచ్చేమో కానీ మంచి అది ఎంత ఏమాత్రం చిన్న జర్మినేషన్కి అవకాశం ఉన్నా కూడా ఈ వాతావరణంలో పెట్టిన సీడ్ మంచిగా జర్మినేషన్ అవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ముందుగా చూస్తున్న వాళ్ళు ఏంటంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే ఒక లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అసలు నేను వీడియోలో ఏం ఈరోజు నేను ఏం సీడ్స్ పెట్టుకుంటున్నాను అనేసి అంటే ఇదిగోండి, పొట్ల, ఆనబ, దేశవాళి కీర, స్పెషల్ గుమ్మడి, వన్ ఫీట్ బెండ, అలాగే ఇది పొడుగు కీర, లాంగ్ బెండ, బీర విత్తనాలు, గుత్తి బీర, లాంగ్ సొర, ఇది నెమలి తోటకూర. ఇది దసరా చిక్కుడని ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. దసరా చి అంటే ఇప్పుడు పెట్టి దసరా కాస్తుందట. ఇది ఈ రోజు నేను పెట్టుకుంటున్న పెట్టబోతున్న సీడ్స్ అనమాట. ఈ మాత్రం మరి మీ దగ్గర ఏ ఉంటే మాకు చక్కగా జర్మినేషన్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, సీడ్స్ పెట్టేద్దాం రండి.
సీడ్స్ పెట్టేద్దామా? <laughs> ఇంకెందుకు ఆలస్యం, పెడదారండి. చాలా ఆనందంగా ఉంది సీడ్స్ పెట్టడము, ఆ జర్మినేషన్ ఎప్పుడు అవుతుందా అని మళ్ళీ వచ్చి చూసుకోవడం మంచి వ్యాపకం మనకి. ప్రత్యేకంగా మెడిటేషన్ చేస్తారు. ఎందుకు అంటే మనలో ఉన్న ఆలోచనలను దూరం చేస్తూ మైండ్కి ఒక రెస్ట్ ఇవ్వాలి అనేసి. మనం ఏంటంటే వేరే ఆలోచనలను దూరం చేస్తూ మొక్కల్లో కలిసిపోతాం. ఇక్కడికి వస్తే ఇది ఒక ధ్యానం లాంటిదండి. కాబట్టి మీరు ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోయి మనం విత్తనాలు నాటుకోవడం చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇంతకీ ఏ సైజులో ఏది పెట్టుకోవాలి, తీగ జాతులకి ఏది వాడాలి, కూరగాయలకి ఏది వాడాలి అనేసి అంటారా? ఇదైతే మడి కదా, సిమెంట్ మడి కదండి. దీనిలో నేను తీగ జాతులు పెట్టుకుంటున్నాను. తీగ జాతులకి ఎప్పుడూ కూడా వెడల్పుగా ఇలా వెడల్పు ఉండాలన్నమాట. దాన్ని వేరు వ్యవస్థ ఇలా అడ్డంగా పెంచుకుంటుంది కాబట్టి ఇలాగ ఉండాలన్నమాట. తీగ జాతులకి ఎప్పుడూ కూడా ఇలాగ అడ్డంగా, అంటే కూలర్ టబ్స్, ఫ్రిడ్జ్ వేస్ట్ ఫ్రిడ్జ్లు, తర్వాత వంద రూపాయల టబ్బులు, ఇలా అడ్డంగా ఉండేది సిమెంట్ మళ్ళు, ఇలా వాటిల్లో తీగ జాతులు పెట్టుకుంటే మాత్రం వాటి వేరు వ్యవస్థ ఇలా విస్తరించుకుంటుంది అనమాట. అందుకు దానికి అలా ఇవ్వాలి ప్లేసు. ఇప్పుడు వంగ, బెండ చెట్టు జాతులు ఉన్నాయనుకోండి, దాని వేరు ఇలా నిలువుగా దిగుతుంది. వాటి పూల కుండీలు ఉంటాయి, పెద్ద కుండీలు, నిలువు టబ్బులు, బకెట్, పెయింట్ బకెట్లు, అలాంటి వీటిల్లోనే ఏంటంటే వంగ, బెండ అలాంటివి బాగుంటాయి. దాని వేర్లు నిలువుగా దిగుతాయి కాబట్టి. అందుకే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నేను ఆనప విత్తనాలు ఇక్కడ నాలుగు పెడుతున్నాను. నేను ఈ మళ్ళీ నాలుగు పెడుతున్నాను. నాలుగు ఎందుకు పెడుతున్నాను అనేసి అంటే, ఇందులో ఇప్పుడు ఈ మళ్ళీ రెండు సరిపోతాయండి, కానీ నాలుగు ఎందుకు పెడుతున్నానంటే ఇందులో ఏది జర్మినేషన్ అవుతుందో, ఏది ఎలా ఉంటుందో నాకు తెలియదు. సరే, ఇప్పుడు పెట్టిన తర్వాత కూడా ఏది వీక్గా ఉంటుందో, ఏది బలంగా వస్తుందో తెలియదు. జర్మినేషన్ అవ్వకుండా అయినా ఒకటి రెండు విత్తనాలు వేస్ట్ అయిపోతాయి. వచ్చిన తర్వాత వీక్ అవ్వడం కూడా కొన్ని ఉంటాయన్నమాట. అందుకు నేను ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి, ఇది ఈ విత్తనాన్ని ఇప్పుడు నిలువుగా పెట్టాలి. ఇది చూసారా, ఇది మనకు రూట్ వచ్చేది, మొక్క జర్మినేషన్ అయ్యేది ఇక్కడ నుంచి అవుతుందండి. అందుకు దీన్ని ఇలా నిలువుగానే పెట్టాలి. అసలు ఎక్కువ లోతుకు కూడా పెట్టక్కర్లేదండి. ఈ విధంగా అలా అలా పెడితే సరిపోతుంది అంతే. చూసారా, ఆల్రెడీ నాకు బచ్చలు వచ్చేసింది, ఎర్ర తోటకూర వచ్చేసింది. ఎర్ర తోటకూర ఆల్రెడీ నాకు జర్మినేషన్ అయిపోతుంది, విత్తనాలు కలిసిపోతాయి కదండి, అలా అనమాట. ఈ మళ్ళీ నేను ఆన పెట్టేసుకుంటున్నాను చక్కగాను. ఇదిగోండి, ఇలా పెట్టి ఇలా అనేస్తే సరిపోతుంది, అంత ఎక్కువ లోతు పెట్టక్కర్లేదు. అందుకే ఈ నాలుగు పెడుతున్నాను. ఈ నాలుగిట్లు ఏ వస్తాయో వాటిని వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. అవి తీసి వేరే దగ్గర మళ్ళీ మనం పెట్టుకోవచ్చండి. అలాగే నాలుగు ఉంచేయాలి. నాలుగు పుట్టేసాయి అనుకోండి, నాలుగు ఉంచాలండి. నాలుగు ఉంచేస్తుంది ఇలా కాయ, నాలుగు కాయ, నాలుగు మొక్కలు కూడా కాయ పెరిగిపోతాయి తప్ప రెండే ఉంచుకోవాలి దీనిలో. అప్పుడు రెండు ఇంకెక్కడైనా సరే పాతుకుంటాను, లేకపోతే ఎవరికైనా ఫ్రెండ్స్కైనా ఇచ్చిస్తాను అనమాట. అందుకు నాలుగు పెట్టాను, ఎందుకైనా మంచిదని. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా బెండ విత్తనాలు పెట్టబోతున్నాను. అది ఏ టబ్బులు పెడుతున్నా చూద్దాం. అలాగే ఈ టబ్బులు, ఇది వంద రూపాయల టబ్బు అండి. దీనిలో చక్కగా నేను బెండ విత్తనాలు పెట్టేస్తున్నాను. బెండ విత్తనాలు ఇలా అనేస్తే సరిపోతాయండి. చిన్న వేనుతో ఇదిగోండి ఈ విధంగా కన్నా పెట్టింది వేసేస్తే సరిపోతుంది అనమాట. ఇది కూడా ఎక్కువే పెడుతున్నాను, ఎందుకంటే బెండ విత్తనాలు కొంచెం వేస్టేజ్ ఎక్కువ ఉంటాయండి. వేస్టేజ్ ఎక్కువ ఉండి జర్మినేషన్ కొన్ని పోతుంటాయి, కొన్ని జర్మినేషన్ అవ్వవు. అందుకు నేను ఇన్ని పెడుతున్నాను అనమాట. మీరు ఆ మొక్కలు అయితే మాత్రం దీనిలో రెండు మొక్కలు సరిపోతాయండి. మహా అయితే ఎక్కువగా ఇంకా మరి మంచిగా మీరు పోషకాలు ఇస్తున్నాను అనుకుంటే మాత్రం ఒక మూడు మొక్కల కన్నా ఇందులో ఎక్కువ ఉండకూడదు.
రెండు మొక్కలు అయితే ఖచ్చితంగా మంచిగా కాస్తాయి, రెండు మొక్కలు సరిపోతాయి. ఇందులో నేను ఇన్ని పెట్టానంటే ఇందులో కొన్ని పోతాయి, అందుకనేసి అలా పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ బెండ పెట్టాను, చూపించాను కదా. ఇంకా తోటకూర అది కూడా చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో ఏదంటే ఇది పెద్ద బలమైన సిమెంట్ మడి, బలమైన సిమెంట్ మడి. ఎందుకంటే చాలా ఎక్కువ చూడండి ఎంత లెంత్ ఉందో కిందకి, ఇంత లెంత్, ఇదంతా కూడా మట్టే, చక్కగా ఇదంతా కూడా మంచిగా ఉంది. అయితే ఇప్పుడు ఇది మనం విత్తనం పెట్టి అది మొక్క పెరిగి క్రాప్ వచ్చేసరికి కొంచెం టైం పట్టు, నెల పదిహేను రోజులు దగ్గర దగ్గర మనకు రెండు నెలలు పట్టేస్తుంది. ఈ టైంలో మిగతా సాయిల్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన మిద్దె తోటలో ప్లేస్ తక్కువ, మనకి ఎక్కువ పెంచాలని ఆశ ఎక్కువ, అన్ని వెరైటీస్ మన గార్డెన్లో ఉండాలని కోరిక. అయితే ఏం పెట్టొచ్చు? అయితే ఇప్పుడు ఇలాగ ఇంత బలమైన మొక్కలు మనం ఆనపకంటే బలమైన మొక్క అది తీగజాతి. ఇంకా ఏం పెట్టొచ్చు అనేసి అంటే ఒక చుక్కకూర, పాలకూర, తోటకూర కూడా పెట్టుకోవచ్చు. అది ఆకు అది పెరిగి పెద్ద అయ్యేలోగా, అది రెండు నెలలకి క్రాప్కి వచ్చేలోగా ఇది మనకి చక్కగా మనకు మంచిగా దీన్ని పెరిగిపోద్ది. తోటకూర త్వరగా పెరిగిపోతుంది కదా, పెరిగిపోయి ఈలోగా మనకు హార్వెస్ట్ తీసేసుకుంటాం మనం. అందుకు నేను ఏం చేస్తున్నానంటే తోటకూర వేస్తున్నాను. ఏ తోటకూర వేస్తున్నాను అనుకుంటున్నారు? మంచి రేర్ కలెక్షన్ అండి అది. నేను ఎప్పటి నుంచో పండించాలనుకుంటున్న తోటకూర అన్నీ నేను పింక్ తోటకూర పండించాను, గ్రీన్ తోటకూర, కొయ్య తోటకూర, పెరుగు తోటకూర, చాలా రకాల వెరైటీస్ పండించానండి. అయితే ఎర్ర తోటకూర అలాగా. కానీ ఇప్పుడు మాత్రం నేను నెమలి తోటకూర అండి. ఇది నెమలి తోటకూర విత్తనాలు సేమ్ మన తోటకూర విత్తనాలు లాగే ఉన్నాయి. ఇది ఎవరి సరే ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, ఆయన ఇచ్చారు నెమలి తోటకూర విత్తనాలు, వేయబోతున్నాను నేను. ఇలాగ మంచిగా సాయిల్ మిక్స్, కొత్తగా చేసిన సాయిల్ మిక్స్లో అయితే మంచిగా జర్మినేషన్ ఉంటుందండి. చూసారు కదా, ఎక్కువ వేసేయకూడదండి విత్తనాలు. ఇక్కడ చూడండి, ఇంత కొంచెం విత్తనాలు రెండు మూడు మళ్ళీకి వేయొచ్చండి. అంటే అంత దూర దూరంగా వేస్తేనే మంచిగా ఉంటుంది. ఒక్క విత్తనం పెద్ద మొక్క అయిపోతుంది అనమాట. అందుకు ఎప్పుడు చిక్కగా వేయకూడదు, చాలా తక్కువ వేయాలి. ఇప్పుడు దీనిలో నేను ఏంటంటే అదిగోండి ఈ కాస్త ఇలా పట్టుకున్నాను కదా, ఇవే ఇక్కడ ఇలా వేస్తున్నాను నేను. కొంచెం ఇలా మట్టి ఇలా కదిలించేసి వెయ్యాలి, అప్పుడు లోపలికి వెళ్తుంది విత్తనం. ఇదిగోండి ఇలా అనమాట. చాలు, ఈ మాత్రం సరిపోతుంది. ఇంకెంతకన్నా ఎక్కువ వేయకూడదండి. వేస్తే పుట్టే అనుకోండి సరిగా పెరగవు, చిన్న చిన్నగా పుట్టేసి ఎక్కువైపోతుంది. అలాగే ఈ మళ్ళీ బెండ పెట్టాను కదా, ఈ మళ్ళీ కూడా బెండ పెరిగి పెద్ద అయ్యేసరికి ఈలోగా మనం ఒకసారి హార్వెస్ట్ చేసి వచ్చు, ఒకసారి మనం హార్వెస్ట్ చేసి వచ్చు వీటిని. అందుకు ఇందులో కూడా నెమల తోటకూర కొంచెం వేస్తున్నాను. ఒక నాలుగు మొక్కలు వచ్చినా చాలండి అక్కడక్కడ సరదాకి. అందులో నేను కొత్త వెరైటీ అన్నాను కదా, చాలా సరదాగా మరీ సరదాగా ఉంది ఇలా అనేసామంటే చాలండి, చక్కగా పుట్టేస్తాయి అవి. ఓకే అండి ఫ్రెండ్స్, ఇది మా దొండపాదు, ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న దొండపాదు. చూసారు ఎంత బలంగా ఉందో, మంచిగా కాయలు కూడా బాగా కాస్తుంది, బాగా తింటున్నాం ఇది కూడాను. అయితే ఇప్పుడు ఈ మళ్ళీ చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క పెట్టాను, దొండపాదు రెండు ఉన్నాయి ఇందులో. ఇంకా కొంచెం మట్టి ప్లేస్ అంతా ఖాళీ ఖాళీగా ఉంది కదా, ఈలోగా మనం కొంచెం ఏంటంటే ఇక్కడ కూడా కొంచెం తోటకూర విత్తనాలు ఈ విధంగా అక్కడక్కడ వేసేస్తున్నాను అనమాట. ఇలాగ ఇలాంటి ప్లేసుల్లో కూడా మనం కొంచెం ఆకుకూరకు ప్రత్యేకంగా వేరే టబ్బు పెట్టుకోని అవసరం లేదు. ఈ విధంగా మనం మల్టీ అంటే ఒకే దీనిలో రెండు మూడు పంటలు అనమాట, అలా కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా లైట్ లైట్గా ఆకుకూరలు మాత్రమే సుమా, ఇందులో మళ్ళీ వంగ బెండ ఇవన్నీ పెట్టేస్తానంటే ఈ బలానికి అవి తగ్గిపోతాయి, క్రాప్ సరిగా రావు. ఈ విధంగా ఆకుకూరలు మాత్రం పెట్టుకోవచ్చు వీటిల్లోని, ఆకుకూర వరకు పర్వాలేదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక మడను చూసారా, చక్కగా దీన్ని ఏం చేసాము, కింద మట్టి పోసే ఆ హోల్స్ దగ్గర బ్లాక్ అయిపోతున్నాయి కదా, హోల్స్ దగ్గర మన బలం. ఇప్పుడు ఈ మళ్ళీ నేను చేసిన తప్పు ఏంటంటే పళ్ళ మొక్కలు పెట్టేశాను స్టార్టింగ్లో, నాకు తెలియక అవగాహన లేక స్టా పళ్ళ మొక్కలు పెట్టేశాను. పెట్టేసరికి అది విపరీతం దిట్టంగా ఉంటాయి కదా దాని వేర్లు, ఆ హోల్స్లోకి వెళ్ళిపోయి బ్లాక్ చేసేసింది వాటర్ని, కుళ్ళిపోయి చచ్చిపోయిన. అది వీడియో చూసారు మీరు, వాటర్ యాప్లో అలా జరిగింది. ఇప్పుడు ఆ పొరపాటు జరగకూడదు అని నేను ఏం చేస్తున్నానంటే పళ్ళ మొక్కలు ఏవి కూడా ఇందులో పెట్టడం లేదు, హాఫ్ డ్రమ్ములు కానీ వంద రూపాయల టబ్బులో కానీ పెట్టుకుంటాను. ఇక్కడ నేనేం పెడుతున్నాను అని అనేసి అంటే ఏం పెడుతున్నాను అనేసి అంటే తీగ జాతులు మాత్రమే పెట్టుకుందామని డిసైడ్ అయిపోయాను. తీగ జాతులు అనుకోండి ఓ మూడు నెలలు నాలుగు నెలలు కాస్తుంది, పీకేస్తాము, చక్కగా దాన్ని రెడీ చేసుకుంటాం, మళ్ళీ కొత్త మొక్క పెట్టుకుంటాం. పెద్దగా వేర్లు బలమైన ఏర్లు వెళ్ళి ఇబ్బంది పెట్టవన్నమాట. అందుకు నేను దీనిలో ఏంటంటే ఇక్కడ నుంచి నేను ఇంకెప్పుడు పళ్ళ మొక్కలు పెట్టను. మీరు కూడా ఈ సిమెంట్ మడుల్లో పళ్ళ మొక్కలు పెట్టకండి. దాన్ని మనం మార్చాలనుకున్నా లేదంటే దానికి ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏమీ చేయలేమండి. అదే తీగజాతులు అనుకోండి, పాడైపోయింది అనుకోండి, ఒక మూడు నెలలు మనం మొక్క తీసేస్తాం, మళ్ళీ దాన్ని మనం ఏం చేయాలంటే అది చేయొచ్చు. అందుకు దీనిలో తీగజాతులు మాత్రం పెట్టుకుంటున్నాను. ఇందులో ఏం తీగ పెట్టబోతున్నాను అని అనేసి అంటే దసరా చిక్కుడు అనేసి అన్నాను కదా, దసరా చిక్కుడు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మళ్ళీ నేను దసరా చిక్కుడు పెట్టబోతున్నాను. ఒక ఆరు విత్తనాలు పెడుతున్నానండి. ఇందులో ఒక రెండు మొక్కల వరకు ఉంచుకోవచ్చు, మిగతావి మరి ఏ వస్తాయి ఏ రావో తెలియదు కదా, అందుకు ఒక ఆరు విత్తనాలు పెడుతున్నాను. చిక్కుడు మాత్రం చాలా ఫాస్ట్గా వస్తుందండి జర్మినేషను. ఏంటంటే సీడ్లింగ్ ట్రేల్లో పెట్టి వాటిని ఎక్కడో పెట్టి తర్వాత మళ్ళీ దాన్ని మార్చి ఇవన్నీ చేయకుండా నాకు అంత టైం ఉండక నేను ఏం చేస్తానంటే అదొక ప్రాసెస్, కానీ నేను మరి అవన్నీ చేయలేక ఈ విధంగా పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి విత్తనాన్ని ఒక్కొక్కటి చక్కగాను సీడ్లింగ్ ట్రేల్లో పెట్టి అది పెరిగిన తర్వాత తీసుకొచ్చి కూడా పెట్టుకోవచ్చు. వాటికి మళ్ళీ ఆ గ్లాసులు తెచ్చి కన్నాలు పెట్టి వాటికి వేరే సాయిల్ మిక్స్ చేసి అన్నీ చేయడం అంటే మరి నాకు ఓపిక సరిపోక మరి ఏమో కానీ నేను ఎప్పుడు ఇలాగే డై ధైర్య ఇలాగా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. నేనైతే మాత్రం ప్రతిదీ కూడా ఇలా డైరెక్ట్గానే పెట్టేస్తాను నేను, ఎందుకంటే ఈ కొంచెం పెద్ద విత్తనాలు కదా పర్వాలేదు. అలాగే సీడ్లింగ్ ట్రేల్లో పెట్టే ఉంచాలంటే కొంచెం నార్లు పోసుకుంటాం కదా, నారు పోసుకోవాల్సిన మొక్కలైతే మాత్రం ఆ విధంగా చేసుకోండి మీరు. ఫ్రెండ్స్ ఈ టబ్బులు కూడా నింపడం చూశారు కదా మొన్న, దీనిలోని చక్కగా ఇలాంటి ఇలాంటి దాంట్లో తీగజాతులు బాగా పెరుగుతాయండి. కాకపోతే నేను ఏం చేశానంటే పసుపు పెట్టేశాను ఇందులో. నేను పసుపు చక్కగా దీనికి పసుపు కూడా వెడల్పుగానే ఉండాలి ప్లేస్, దుంపలు ఇలాగ వేసుకుంటుంది అనమాట, ఇలా నిలువుగా దిగవు, ఇలా దిగుతాయి దుంపలు.
అందుకు అడ్డంగా పెరుగుతుంది అనేసి దీనికి అడ్డంగా దాంట్లో పెట్టాను నేను, మంచిగా పెరుగుతుందని. ఇప్పుడు ఇది ఒకటి ఖాళీగా ఉంది. ఇక్కడ నేను ఆగాకర దుంప ఫ్రెండ్ ఇచ్చారు, అది పెట్టాను. ఈలోగా ఏంటంటే రెండు బెండ విత్తనాలు పెట్టేద్దాం అనేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇది వన్ ఫీట్ లాంగ్ బెండ అనేసి నేను మొన్న సింహాచలం మేళాలో తీసుకున్నాను. ఇందులో ఎక్కువ పెట్టడం లేదు, రెండే పెడుతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను దీనిలో నేను ఇది పెట్టేసి ఉంచాను కదా, ఆగాకర ఆగాకర దుంప పెట్టాను కాబట్టి ఒక నాలుగు పెడుతున్నాను. ఇప్పుడు ఇలాంటి నిలువు కుండీలు ఇలాంటి నిలువు కుండీలు మాత్రం వంగ, బెండ వీటికి మాత్రం మంచిగా చాలా బాగుంటాయి. అందుకే ఇప్పుడు దీనిలో నేను బెండకాయలు పెడుతున్నాను. ఇందులో కూడా ఒక నాలుగు పెడుతున్నాను. రెండు మొక్కలు అయితే సరిపోతుంది ఈ సైజుకి. ఇది పుట్టి పెరిగిన తర్వాత కొన్ని తీ రెండు తీ రెండు ఏవి తీసేయాలో అవి తీసేస్తాను, రెండు ఉంచుతాను అనమాట. అప్పుడు మనకు మంచిగా కాపు వస్తుంది. దీనిలో కూడా ఈలోగా కొంచెం మనం ఆకుకూర ఏదైనా ఉంటే పెట్టేసుకోవచ్చు. బెండకాయ మొక్కలు కూడా ఇప్పుడు నేను పెట్టినవన్నీ కూడా జర్మినేషన్ అయ్యి అన్నీ బలంగా ఉన్నాయనుకోండి, అవి ఏం చేస్తారు, పీకి పారేయడానికి మనసు ఒప్పదు కదా. మంచిగా ఎంత కష్టపడి మనం సీడ్ తెచ్చి కొని తెచ్చుకొని అన్ని చేసాం కదా. నాకు ఇది వన్ ఫీట్ బెండ, నేను సింహాచలం శబల భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మారండి, దేశవాళీ వన్ ఫీట్ బెండ అని. అక్కడ కొనుక్కున్నాను ప్యాకెట్, చిన్నది ముప్పై రూపాయల ప్యాకెట్. అయితే ఆ బెండ పెరిగినవి అన్నీ జర్మినేషన్ అయిపోయి హెల్తీగా ఉంటే ఏం చేస్తారండి అంటారా, దాన్ని చక్క చుట్టూరు కట్ చేసి మంచిగా ట్రాన్స్ప్లాంట్ చేసుకుని వేరే దాంట్లో పెట్టుకోవచ్చండి. లేదు నాకు ఈ బెండ కావాలి మన ఫ్రెండ్స్కి, మన మన ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి చక్కగా కట్ చేసి వాళ్ళకి పంపి వాళ్ళ ఆ మొక్కతో ఇలా చుట్టూరు మట్టితో కలిపి కట్ చేసి వాళ్ళకి పంపించేసి పంపించవచ్చండి. ఆ విధంగా వాడుకుంటాం. కానీ ఎప్పుడు పీకి పారేయం కదండి. అసలు పీకి పారేయాలంటే అసలు మనసు అప్పదు. కలుపు మొక్కలు తప్ప ఏది పీకి పారేయలేము మనం, ఏది పెరగనివ్వడమే అన్నీ కూడాను.
అలాగే మనం ఈ మళ్ళుకి సాయిల్ మిక్స్ చక్కగా వేసి నింపాం కదా, నింపిన తర్వాత వెంటనే విత్తనం ఎప్పుడూ పెట్టకూడదండి. ఒక వాటరింగ్ చేసేసి చక్కగా రెండు మూడు రోజులు వదిలేయాలన్నమాట. అప్పుడు మనం మిక్సింగ్ చేసినవన్నీ కూడా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేపిండి మన దగ్గర ఉన్న అన్నీ వేసాం కదా, అదంతా కూడా అబ్జర్వ్ చేయాలన్నమాట. వాటరింగ్ చేసి ఇలా వదిలేస్తే చక్కగా చూసారు మంచిగా రెడీ అయిన సాయిల్ మిక్స్. నాకు మిక్సింగ్ చేసిన రోజు ఎప్పుడు విత్తనాలు పెట్టకూడదండి, అదంతా కూడా అబ్జర్వ్ చేసుకోవాలంటే రెండు మూడు రోజులు టైం పడుతుంది. మ్యాక్సిమం త్రీ డేస్ ఉంటే మాత్రం చాలా చాలా మంచిది. త్రీ డేస్ నేను వాటరింగ్ చేస్తే దీన్ని ఈ విధంగా ఉంచేసరికి మట్టి చక్కగా మంచిగా రెడీ అయిపోయింది సాయిల్ మిక్సింగ్. అప్పుడు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది ఒక వెరైటీ గుమ్మడి అనేసి కూర గుమ్మడి అని ఇచ్చారు, అవి పెట్టాను, ఈ గుమ్మడి పెట్టాను ఇంకా ఈ మళ్ళీ నేను. అలాగే ఇప్పుడు మీరు సాయిల్ మిక్స్ మాత్రం చేసిన వెంటనే మాత్రం విత్తనాలు పెట్టకూడదండి. అయితే ఇక్కడ చూడండి చక్కగా డ్రాగన్ ఫ్లవర్స్ మాత్రం ఒక రెండు పువ్వులు మంచిగా వచ్చాయి. పాత ఒక నాలుగు ఉన్నాయి, అది కాయలుగా తయారవుతున్నాయి. ఈరోజు మాత్రం బ్లూమైన పువ్వులు మాత్రం లక్కీగా ఇక్కడ నేను చూశాను, అదే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి కదా, పెద్ద పెద్ద క్యాబేజ్ బుట్టంత పువ్వులు వస్తుంటాయి అన్నమాట, వచ్చాయి. అలాగే ఇక్కడ ఇది ఈ మడి కూడా మనం చక్కగా ఏం చేశానంటే నేను గుత్తిబీర పెట్టానండి. గుత్తిబీరని ఈ విధంగా నేను నాటుకుంటున్నాను. ఇక్కడ గుత్తిబీర పెట్టాను, దేశవాళీ వెరైటీ గుత్తిబీర తెలుసు కదా మీకు. లాస్ట్ వీడియోలో నేను దీని మీద ఒక వీడియో చేశాను, కాయలు హార్వెస్ట్ చేసాను, దాన్ని ఏ విధంగా చేసుకోవచ్చో కూడా చెప్పాను. అలాగే ఈ మళ్ళీ అన్నింటిలోని తీగ జాతులు తప్ప ఇంకేం పెట్టనండి, చెట్టు జాతులు అని చెప్పాను కదా, అందుకు మొత్తం తీగ జాతులు అన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నాను. నాకు పైకి ఎక్కించడానికి కూడా పందిర్లు అనుకూలంగా ఉంటుందండి ఇక్కడైతే మాత్రం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో మీకు కొంతైనా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. బాయ్ అండి.